ఎన్నికల వ్యవస్థ మీద, ఎలక్షన్ కమిషన్ మీద కొన్ని రోజుల నుంచి వరుసగా తీవ్ర విమర్శలు చేసుకుంటూ వస్తున్నటువంటి లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఈరోజు మరోసారి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ముఖ్య నేతలందరూ, ముఖ్యమంత్రులతో సహా ముఖ్య నేతలందరూ పాల్గొన్నటువంటి సమావేశంలో ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో ఒక న్యాయ సమ్మిట్ జరిగితే ఆ వేదిక మీద నుంచి ప్రసంగించేటువంటి రాహుల్ గాంధీ గారు చాలా భావోద్వేగపూరిత ప్రసంగం చేశారు. డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారు చేసిన కమెంట్ ఏంటి? ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థ చచ్చిపోయింది, ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థ చచ్చిపోయిందని. ఇంతకుముందు లోక్సభ ఎన్నికలు, శాసనసభ ఎన్నికలు రిగ్గింగ్ జరిగాయి. తర్వాత రాబోయే ఎన్నికలు కూడా రిగ్గింగ్ చేయబోతూ ఉన్నారు. ఈ మనం ఇక అధికారంలోకి రాలేము అని మొన్న లోక్సభ ఎన్నికలప్పుడు వీళ్ళు తీర్మానించుకున్న తర్వాత, వీళ్ళకి ఆ నివేదికలు అందిన తర్వాత కూడా కనీసం 15 స్థానాల్లో కావాలనే ఓటమిని గెలుపుగా మార్చుకున్నారు అని కూడా రాహుల్ గాంధీ గారు చాలా చాలా సీరియస్ కమెంట్స్ చేశారు. మా దగ్గర 100% ప్రూఫ్లు ఉన్నాయి, 0% కూడా మీకు అనుమానం లేదు, ఆటం బాంబు వేసే తీరతాం, ఎన్నికల కమిషన్ అధికారులు ఎక్కడ దాక్కుంటారో మీకు ఈ దేశంలో ప్లేస్ కూడా ఉండదు, ప్లేస్ కూడా ఉండదు, మీరు దారుణంగా మోసాలు చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో చరిత్ర మీద దాడి జరిగింది, చట్టం మీద దాడి జరిగింది, ఇప్పుడు రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది. ఈ దేశం, ఈ దేశ రాజ్యాంగం మా రక్తం, మా రక్తం మీద దాడి చేసే హక్కు మీకెవరిచ్చారు? ఈ దేశం కోసం నా కుటుంబం రక్తాన్ని దారపోసింది, ఈ దేశం కోసం మేము ప్రాణాలు అర్పించాం. నా సోదరి ప్రియాంక చెబుతూ ఉంది, నువ్వు నిప్పుతో చెలగాటమాడుతున్నావు అని. ఎస్, నిప్పుతోనే చెలగాటమాడుతున్న విషయం నాకు తెలుసు, అగ్గితోనే చెలగాటమాడుతూ ఉన్నా ఎప్పటికైనా శరీరం కాలిపోవాల్సిందే. ఆ అగ్గికి భయపడను, ఆ నిప్పుకు భయపడను, పిరికి పందలకు నేను అసలే భయపడను. పిరికి పందలకు భయపడద్దు అని చెప్పి నా కుటుంబ చరిత్ర నాకు నేర్పించింది. చిన్నప్పటి నుంచి నా కుటుంబం నాకు నూరిపోసింది. ఈ ఈ ఈ మోసం మీద, ఈ రాజద్రోహం మీద, రక్తం లాంటివి ఈ రాజ్యాంగం మీద, రక్తం లాంటి ఈ దేశం మీద జరుగుతున్న దాడిని నా ప్రాణాలు పోయినా సరే నేను వీటికి వ్యతిరేకంగా ఫైట్ చేసే తీరతాను. ఈ దేశానికి వెన్నెముక న్యాయవాదులే, కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక న్యాయవాదులే, కాంగ్రెస్ పార్టీని ప్రారంభించింది న్యాయవాదులే. ఈరోజు ఆ రోజు న్యాయవాదులు చేసిన త్యాగం ఈరోజు అవహేళనకు గురవుతుంది, దాడులకు గురవుతుంది. వాళ్ళ త్యాగం ఈరోజు విలువ లేకుండా పోతుంది. న్యాయవాదులు న్యాయస్థానాల్లో ఫైట్ చేయండి, మేము రోడ్ల మీద జనంతో కలిసి ఫైట్ చేస్తాం.
అత్యంత క్రూరంగా వీళ్ళు కుట్రలకు తెరలేపి కొన్ని అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను కూడా తారుమారు చేశారు. గెలిచిన చోట వేరే వాళ్ళు గెలిచిన చోట ఆ గెలుపు వీళ్ళు లాగేసుకున్నారు. వీళ్ళ ఓటమిని గెలుపుగా మార్చుకున్నారు. వీళ్ళను వదిలిపెట్టే సమస్యనే లేదు. ప్రాణ త్యాగం చేయడానికైనా నేను సిద్ధంగానే ఉన్నాను అని రాహుల్ గాంధీ గారు చాలా చాలా భావోద్వేగపూరిత ప్రసంగం చేశారు.